Hi friends, welcome to our my channel. నేను మీ pandu gaadu village. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? నేనైతే బాగానే ఉన్నా. మీరు బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నైట్కి అయితే 1 గంటకు పనికి వచ్చాం ఫ్రెండ్స్. పని అయితే అయిపోయింది తెల్లరగట్ల. జాయిగా ఇప్పుడు ఇంటికి అయితే వెళ్ళిపోతున్నాం. పొద్దున్న తెల్లవారుజామున చూడండి 7ంటికి టైం, సూర్యుడు ఉదయించే టైము. ఇదంతా ఎడారిలాగా ఉంటుంది ఇక్కడ ఎండాకాలం.
మా అత్తయ్య ఫోన్ వచ్చింది. ఇగో ఫోన్.
నీ ప్లేట్ అయితే నీ ప్లేట్ తిన్నా ఇలా పెట్టుకోవాలి, తిను. నీ ప్లేట్ ఇది చూడు, బాగుందా పూరి?
మొన్న
తిను.
చుట్టూ
పడిపోయావా?
దెబ్బ తగిలిందా?
మరి కుదురుగా ఉండాలా?
దుర్గుండాల, పడిపోతావు, బయటికి వెళ్ళకండి, తినండి.
నువ్వు
వేరుశెనగ చేనుకి డ్రిప్లు అయితే చూడండి ఫ్రెండ్స్ ఎలా పెట్టారు. వాటర్లుగా గన్లోగా ఎలా కొడుతుందో వాటరు. ఇంకా మనుషులతో పని ఉండదు ఇది. మోటార్ ఆన్ చేసినంటే ఇంకా ఇలా గన్నలతో కొట్టేది వాటరు. మొత్తం ఇది 10 ఎకరాలు చేను ఫ్రెండ్స్ ఇది. తడిసిపోయినరా, బాబా చల్లగా ఉంది.